మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఇవాళ pawan kalyan గారు వస్తున్నారండి 2 గంటలకి సచివాలయంలో. ఇవాళ ఆయన ప్రమాణ స్వీకారం చేయటానికి, పదవి తీసుకోవడానికి మంత్రిగా. మరి ఆయనకి ఇవాళ కరకట్ట దగ్గర నుంచి సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి సచివాలయం దాకా రైతులు ఘన స్వాగతం చేయటానికి ఇవాళ గజమాల పూలు మొన్న చంద్రబాబు గారికి ఎలా చేసామో అలాగే చేస్తున్నారు. ఈయన పార్టీ అధ్యక్షుడు, ప్లస్ అమరావతి కోసం ఎంతో ఈయన కూడా ఫస్ట్ నుంచి ఇదే శిబిరానికి వచ్చి మా అందరికీ ఓదార్చి, ఫస్ట్లో ఓదార్చి శిబిరంలో గంట సేపు కూర్చున్నారు. మీ అందరి కోసమేనమ్మా నేను వచ్చాను, అమరావతి ఎక్కడే ఉంటుంది, అమరావతి చేస్తానని చెప్పి వచ్చారు. కాబట్టి ఇవాళ pawan kalyan గారికి మేము ఘనస్వాగతం చెప్పాలనుకుంటున్నాం. అట్టాగా ఆయన మా దగ్గరకు వచ్చి ముళ్ళ కంచెలతో స్వాగతం వచ్చినా కూడా ఆయన ఎదురెళ్ళాము, ఎదురెళ్ళి ఆయన ఆహ్వానించాము. అలాంటి వ్యక్తి pawan kalyan. కాబట్టి ఆయనకి మంచి చరిష్మా ఉంది కాబట్టి, ఆయన పవర్ స్టార్గా కూడా మంచి ఫేమ్ ఉంది కాబట్టి ఆయన కోసం ఇంకా ఎదురు చూసి మేము అందరం ఎగ్జైటింగ్, ఇంకా చాలా పక్కన వాళ్ళు కూడా వచ్చి ఎదురు చూస్తారంటున్నాం. రైతులే కాకుండా అందరూ కూడా వచ్చి ఆయన స్వాగతం పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఎన్ని సీట్లు అయితే ఇచ్చారో అన్ని సీట్లు గెలిచి జగన్ గారి మీద ఛాలెంజ్ చేశాడు, నిన్ను తొక్కేస్తానని చెప్పేసి నిజంగా నిలబెట్టుకున్నాడు. గ్రేట్ అండి pawan kalyan గారికి మేమందరం మంచి స్వాగతం పలకాలని ఎదురు చూస్తున్నామండి.